Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం డ్రాగన్ ఫ్రూట్ తోటలో అయితే ఉన్నామండి. ఇది 3 years back మా తాతయ్య గారు 1 ఎకరా నేలలో వేసిన తోట అండి. ఇది వెరైటీ వచ్చేసరికి వియత్నాం రెడ్ వెరైటీ అండి. ఇది
సరిపోతుంది.
పంట అంతా కూడా ఫ్రూటింగ్ దశలో ఉందండి. ఇప్పుడు పంట కాలం వచ్చేసరికి జూన్ టు అక్టోబర్ అండి. మొక్క వేసిన 12 నుంచి 15 నెలల్లో అయితే మొక్క కంప్లీట్గా డెవలప్ అయ్యి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. 25 నుంచి 35 రోజుల్లో ఫ్రూట్ కంప్లీట్గా అభివృద్ధి చెంది హార్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటుందండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Please subscribe to my channel.